హలో అందరికీ, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియోలో నేను ఒక మంచి కర్రీ చేస్తున్నానండి. ఏంటి అనుకుంటున్నారా? కూరగాయల్లో రారాజు ఎవరు? అదేనండి, గుత్తి వంకాయ. ఈరోజు నేను కర్రీ గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను. గుత్తి వంకాయ కర్రీ అంటేనే ఆకలి వేయని వాళ్ళకు కూడా ఆకలి వేసేస్తుంది, అంత బాగుంటుంది కదా ఈ గుత్తి వంకాయ కర్రీ. ఇంకా ఈ గుత్తి వంకాయ కర్రీ నేను ఎలా చేస్తాననేది వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి నేను ఫిఫ్టీన్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. మరి వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఈ గుత్తి వంకాయ కర్రీని నేను ఎలా చేస్తాననేది వీడియో చూసేయండి. ముందుగా వంకాయలను ఇలా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకునేసాను. ఇప్పుడు ఈ గుత్తి వంకాయ కర్రీని నేను ఎలా చేస్తాననేది చూసేయండి. స్టవ్ పైన బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ గుత్తి వంకాయ కర్రీకి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే చాలా బాగుంటుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయలను వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి ఈ వంకాయల్ని ఆయిల్లోనే బాగా వేయించుకోవాలండి. ఆయిల్లో ఎంత బాగా వేయించుకుంటే గుత్తి వంకాయ కర్రీ అంత బాగుంటుంది. ఈ వంకాయలు ఆయిల్లో వేయగేలోపు గుత్తి వంకాయకి కావాల్సిన మసాలా మిక్సీ పట్టించుకునేద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, నువ్వులు, జీలకర్ర, గరం మసాలాలు చెక్క, లవంగం, ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, తర్వాత కొబ్బరి, ఎండు కొబ్బరి వేసుకుంటున్నానండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా పల్లీలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. ఇలా మెత్తటి పొడి చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర, ఒక పెద్ద సైజు ఆనియన్ ఇవన్నీ వేసి ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో టమాటాలు ఒక నాలుగు, తర్వాత రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పౌడర్, కొద్దిగా పసుపు, ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా గుత్తి వంకాయ కర్రీ చేయడానికి చింతపండు నానబెట్టుకునేసాను. వంకాయలు కూడా బాగా మగ్గిపోయాయండి. మూత పెట్టి సన్న మంట మీదే ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఈ వంకాయలను ఆయిల్లో వేయించుకోవాలి. వంకాయలు అయితే కూడా బాగా వేగిపోయాయి. వంకాయల్ని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. వంకాయలు తీసి ప్లేట్లోకి పెట్టుకునేసానండి. కొద్దిగా ఇంకా ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుంటున్నాను. తర్వాత మనం మిక్సీ పట్టించుకున్న మసాలా పేస్ట్ వేసుకుంటున్నాను. తర్వాత మనం టమాటా, రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పౌడర్ ఇవన్నీ వేసి మిక్సీ పట్టించుకున్నాం కదా, అది కూడా వేసుకునేస్తున్నాను. మసాలా అంతా వేసుకున్నాక కొద్దిగా రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఈ మసాలాన్ని ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. ఈ మసాలా ఇలా ఉడికేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం తక్కువగా వేసుకొని వెల్లుల్లి అనేది కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. మసాలా అంతా వేగి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు చింతపులుపు వేసుకోవాలి. చింతపులుపు వేసుకున్నాక ఒకసారి బాగా కలిపి ఇంకా కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక బాగా కలిపి ఈ పులుసునంతా బాగా తెల్లనివ్వాలి. ఈ స్టేజ్లోనే కారం, పులుపు, ఉప్పు అనేది కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోండి. కర్రీ ఇలా బాగా తెల్లుతున్నప్పుడు కొద్దిగా మెంతి పౌడర్ వేసుకుంటున్నాను. మీరు వైట్ రైస్లోకి అయితే మెంతి పొడి వేసుకోవచ్చు. అదే బగారా రైస్లోకి కానీ, బిర్యానీలోకి కానీ, వెజిటేబుల్స్ రైస్లోకి కానీ గుత్తి వంకాయ కర్రీ చేసేట్టుగా ఉంటే మెంతి పొడి వేయొద్దండి. వైట్ రైస్లోకి అయితే వేసుకోవచ్చు. కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటున్నాను. నేను ఈ గుత్తి వంకాయ కర్రీ వైట్ రైస్ లెక్క చేస్తున్నానండి. ఇప్పుడు మనం వేయించుకున్న వంకాయలను కూడా వేసుకునేయాలి. వంకాయలు వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ కర్రీని ఉడికించుకోవాలి. మసాలా అంతా వంకాయలకు బాగా పట్టాలండి. మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాలు కర్రీని ఉడికించుకునేద్దాము. నాలుగైదు నిమిషాల తర్వాత గుత్తి వంకాయ కర్రీని చూపిస్తాను. గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. వైట్ రైస్లోకి ఇలానే చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇంకా లంచ్లోకి గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా వేడి వేడిగా నేను రైస్ కూడా చేసేసాను, వైట్ రైసు. ఇంకా సర్వ్ చేసుకొని తినడమే. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే అయిపోయిందండి. ఎమ్మీ ఎమ్మీ గుత్తి వంకాయ కర్రీ చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి గుత్తి వంకాయ కర్రీ అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. చూసారు కదా గుత్తి వంకాయ కర్రీ నేను ఎలా చేశాను అనేది. ఇంకా మా లంచ్ అయితే ఎమ్మీ ఎమ్మీగా ఉంది.
చాలా బాగుందండి. వైట్ రైస్ లెక్కైతే ఇలానే చేసుకోవాలండి. అదే వెజిటేబుల్ రైస్ కానీ, కలర్ రైస్ కానీ, బగారా రైస్ కానీ, చికెన్ బిర్యానీ కానీ వాటిలోకైతే గుత్తి వంకాయ కర్రీ మెంతి పొడి ఇంగువ వెయ్యరండి, వేస్తే బాగుండదన్నమాట. వైట్ రైస్లోకి అయితే ఇలానే చేసుకోవాలి, ఇలానే బాగుంటుంది. ఇంకా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.